రైట్, అందరికీ నమస్కారం. నా పేరు కె నారాయణరావు. నేను బొబ్బిలి రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ని. సో ఈరోజు ఈ చిన్న ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, రేపటి నుండి గణేష్ కార్యక్రమాలు, వినాయక పూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి దానికి సంబంధించి బొబ్బిలి రూరల్ పోలీస్ శాఖ తరపున కొన్ని సూచనలు అనేది ఇవ్వడం జరుగుతుంది. అందుకోసం ఈరోజు పెట్టడం జరిగింది. ముందుగా ఈ గణేష్ వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ, రేపటి నుండి జరగబోయే ఈ వినాయక చవితి సంబంధించి కొన్ని సూచనలు ఏంటి అంటే, మొదటగా ఎవరైతే ఈ వినాయక సంబంధించిన మండపాలు కానీ పందిళ్ళు కానీ వేయదలుచుకున్నారో వాళ్ళు పోలీస్ శాఖ తరపు నుండి ముందస్తుగా అనుమతి తీసుకోవాలి. అదేవిధంగా ఫైర్, అదేవిధంగా ఎవరైతే ఈ R&B department, electricity department సంబంధించి ఎన్ఓసి తీసుకోవాలి. ఎక్కడైతే పందిళ్ళు అదేవిధంగా మండపాలు వినాయక చవితి సందర్భంగా పెట్టాలనుకుంటున్నారో ఆ ప్రదేశం అనేది పబ్లిక్ ప్లేసా లేకపోతే ప్రైవేట్ ప్లేసా చూసుకొని, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ, అదే లేదా గ్రామ పంచాయతీ అయితే గ్రామ పంచాయతీ దగ్గర నుండి ఎన్ఓసి అనేది తీసుకోవాలి. అదేవిధంగా మండపాలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే పూర్తిగా బాధ్యులు. సో ఈ మండపాలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కరెంట్ పాస్ అవుతుంది, ఎలక్ట్రిసిటీ పాస్ అవుతూ ఉంటుంది. సో ఎక్కువగా ఫైర్ యాక్సిడెంట్స్ జరిగే అవకాశం ఉంది, అంటే ఎలక్ట్రికల్ షాకులు తగిలే అవకాశం ఉంది. కాబట్టి దానిపైన కొంచెం దృష్టి సారించి అలాంటి అన్‌టువర్డ్ ఇన్సిడెంట్స్ జరగకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఈ వినాయక చవితి సందర్భంగా సాధారణంగా ప్రతి సంవత్సరం కూడా 21 రోజులు, 11 రోజులు, 13 రోజులు ఇలా చేయడం జరుగుతుంది. బట్ ఈ సంవత్సరం మాత్రం చంద్రగ్రహణం రావడం వల్ల అందరూ కూడా 9 రోజులు లేదా 11 రోజులు నిర్వహించి అక్కడితో నిమజ్జనం చేయవలసిందిగా కోరుచున్నాం. ఈ పండగల సందర్భంలో ఫైర్ క్రాకర్స్ ఏవైతే ఉన్నాయో బాణసంచ అనేది కాల్చకుండా ఉండాలి, నిషేధించడం జరిగింది. అదేవిధంగా కలర్స్, కెమికల్స్ ఉపయోగించినటువంటి కలర్స్ ఏవైతే ఉన్నాయో ఈ కలర్స్ కూడా ఇచ్చడం జరిగింది. ఈ కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఎక్కడైతే గణేష్ మండపాలు ఉన్నాయో గణేష్ మండపాల్లో మత సామరస్యం ఉండే విధంగా చూడాలి. అంటే మతాలు బేస్ చేసుకొని ఎటువంటి విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడకుండా ఉండాలని కోరుచున్నాం. అదేవిధంగా ఈ సాంస్కృతిక కార్యక్రమాల ముసుగులో ఈ ఏవైతే ఈ న్యూడ్ డ్యాన్సెస్, అశ్లీల నృత్యాలు ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా రికార్డింగ్ డ్యాన్స్లు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా నిషేధించడం జరిగింది. అదేవిధంగా ఈ మైక్ పర్మిషన్ కూడా తీసుకోవాలి. ఈ మైక్ పర్మిషన్ సంబంధించి ఎటువంటి రుసుము కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. మైక్ పర్మిషన్ తీసుకున్న తర్వాత 24 గంటలు మైక్ పెట్టి ఉంచాల్సిన అవసరం లేదు. ఉదయం నుండి రాత్రి 10 గంటల వరకు మాత్రమే మైక్ ఉంచి రాత్రిపూట ఎట్టి పరిస్థితుల్లో కూడా మైక్ అనేది వాడకూడదు. ఈ మైక్ పర్మిషన్ పేరుతో ఏదైతే ఎక్కువ శబ్దాన్ని ఇచ్చేటువంటి డీజేలు ఉన్నాయో ఈ డీజేలు అనేవి నిషేధించడం జరిగింది. డీజేల వల్ల మనిషి యొక్క ప్రాణానికి, అదేవిధంగా గుండెకి, చిన్నపిల్లలకి, గర్భిణీ స్త్రీలకి, ముసలి వాళ్ళకి ప్రమాదం ఉండేటువంటి అవకాశం ఉంది కాబట్టి డీజేలు అనేవి ఈ సంవత్సరం నిషేధించడం జరిగింది. దయచేసి ఎవరు కూడా డీజేలు వాడొద్దు. అదేవిధంగా ఈ గణేష్ మండపాలకు వచ్చేటప్పుడు కానీ, గణేష్ నిమజ్జనానికి సంబంధించి కానీ ఎవరైతే వస్తారో భక్తులు విలువైనటువంటి ఆభరణాలు ధరించకుండా వస్తే బెటర్. ఎందుకంటే ఒక ఆభరణాలు పోయిన తర్వాత ఇబ్బంది పడడం కంటే ఆభరణాలు ధరించకుండా రావడం బెటర్. ప్రతి గణేష్ మండపాల దగ్గర కూడా సీసీటీవీ ఫుటేజ్లు అనేవి, సీసీటీవీలు అనేవి ఏర్పాటు చేయమని చెప్పడం జరుగుతుంది. ప్రతి గణేష్ మండపాల దగ్గర కూడా ఈ ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్, ఏదైతే ఫైర్ యాక్సిడెంట్స్ జరుగుతాయో, జరిగేటప్పుడు అవి ఆర్పడానికి అనుగుణమైనటువంటి నీరు కానీ, ఇసుక కానీ, లేదా ఇంకా వేరే టెక్నాలజీ ఉన్నటువంటి ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్ ప్రతి మండపం దగ్గర కూడా ఉంచాలని కోరుచున్నాం. అదేవిధంగా ముందస్తుగానే ఎవరైతే గణేష్ మండపాలు పెట్టుకుంటున్నారో వాటిని ఆన్లైన్లో పర్మిషన్ తీసుకోవాలి. ఆన్లైన్లో www.ganeshutsav.net అనేటువంటి వెబ్సైట్ ద్వారా మీరు అప్లై చేసుకుంటే, అప్లై చేసిన మరుక్షణమే దాన్ని పరిశీలించి వెంటనే పర్మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే ఈ గణేష్ పర్మిషన్ తీసుకొని గణేష్ మండపాలు, పందిళ్ళు ఏర్పాటు చేసుకున్నారో వాళ్ళు ఎన్ని రోజులు ఉంచుతున్నారు, ఎక్కడ ఏ ప్రదేశంలో వాటిని నిమజ్జనాలు చేస్తున్నారు అనేటువంటి సమాచారాన్ని ముందుగా ఇవ్వాలి. నిమజ్జనం చేసేటప్పుడు చిన్నపిల్లలు కానీ, ముసలివాళ్ళు కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాకుండా ఉండే విధంగా కమిటీ మెంబర్స్ చూడాలని కోరుకుంటున్నాం. సో మీరు గణేష్ ఈ పందిళ్ళు ఎన్ని రోజులైతే వస్తారో అన్ని రోజులు కూడా మత సామరస్యం ఉండేటట్లు చక్కగా చూసుకొని, ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చూసుకునే విధంగా పాటించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.